చంద్రాబాయ్.
ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు మున్నాబాయ్. సూర్యాబాయ్ వర్సెస్ మున్నాబాయ్. ఆహా! ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి మరి. అబ్బో! అంటే తగ్గేదే అంటుంది సూర్యాబాయ్. మళ్ళా మున్నాబాయ్ కొద్దిగా ఆలోచన చేస్తుంది, పోదునా వద్దా అంటుంది.
మున్నాబాయ్ ఎంబీబీఎస్.
ఆహా!
ఎప్పుడు ముందంజలోనే ఉంటది.
ఏకా, ఆహా, ఆహా. 9వ నంబర్ దేవస్థానం జిటి కాబట్టి 10వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం వారు బయలుదేరా. ఆహా! ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్ రావాలి మరి. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 16 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 16 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నారు.
సంతోషం.
ఆహా! కేకలయ్యాలా? ఆహా, ఆహా! ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్ రావాలి మరి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సూర్యాబాయ్.
మున్నాబాయ్.
వాయమ్మో, ఎక్కడ మైకైనా?
వెంకనే.
ఈయన వేసినాడు పెగ్గు. ఎవడేలే? ఆహా! కేకలు రావాలి. ఆహా, ఆహా!
నేను వేయలే, మా ఎడ్లు వేసినాయి.
ఈ మొత్తం కేశంపేటలో ఎవరికి లేదు సుక్క, ఈయన ఒక్కడే వేస్తాడు ఇలా. అందుకొరకే తగ్గేదేలే. హా! కేకలేయాలా? హా, హా, హా! అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. పోలవరం డ్యామా, పట్టిసీమ దోమ, పిల్ల కాలువ, హా! కేకలేయాలా? హా, హా! నస నస అవుతుందంట ఇలా కేశంపేట. కానీ జనాల్లో కరెంట్ రాకపాయె.